హాయ్ మిత్రమా, మరి బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దాన్ని తీసి క్రాస్ కటింగ్ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలి మీకు నేర్పిస్తాను. మా అమ్మాయికి కూడా చూపిస్తూ నేర్పిస్తాను మిత్రమా. ఇదిగోండి, కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ తీసాను. దీన్ని ఎలా క్రాస్ కటింగ్ అంటే ఎలా అంటే, ఇదిగోండి ఇదైతే స్ట్రైట్ కటింగ్, ఇలా కట్ చేయకూడదు. క్రాస్ కటింగ్ అంటే క్రాసే వేయాలి. ఇదిగోండి ఇలా క్రాస్ వేయాలి మిత్రమా, చూసారు కదా. లేదా ఇలా అన్నా తీసుకోవాలి, లేదా ఇలా అన్నా తీసుకోవాలి, కానీ ఇది క్రాస్ కటింగ్ మిత్రమా. కానీ క్రాస్ కటింగ్ అంటే ఫ్రంట్ భాగం ఇది కట్ చేసుకున్న తర్వాత ఉన్నటువంటి భాగంలో దీన్ని తీసుకోవాలి. అయితే బిగినర్స్ ఏం చేయాలంటే 1 మీటర్ ముక్క తీసుకుంటే మీకు అర్థమవుతుంది. ఒకవేళ తక్కువ ఎక్కువ చేయడానికి హ్యాండ్స్ కి మిగలదు కదా, అట్లా ఇబ్బంది పడతారు. సరే, దీంట్లో అయితే నేను చూపిస్తాను మీకు. ఇదిగో ఇలా వేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి క్రాస్ కటింగ్. తీసుకోవాలి ఉంది. ఇదిగోండి మిత్రమా, ఇది షోల్డర్ ఫస్ట్ గీసుకోవాలి. షోల్డర్కి ఏ కొలత అవసరం లేదు, తీసుకున్నటువంటి బ్యాక్ పార్ట్ కొలత సరిపోతుంది. ఆ తర్వాత చంక కూడా ఏం అవసరం లేదు మిత్రమా, తర్వాత లో కటింగ్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, దీనికి గీత వేసేసాను, ఏ కొలతలు లేకుండా గీత వేసాను. ఇప్పుడు కొలత తీసుకోవాలి మిత్రమా. ఇదిగోండి ఫ్రంట్ నెక్ ఎలా తీసుకోవాలి అంటే చూడండి, కాజా పట్టి ఉన్న కెళ్ళి నుంచి కొలత తీసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ అని ఇట్లా ఇది కాజా పట్టి ఉన్నది, నేను ఎప్పుడు అయితే కొలత తీసుకుంటాను. ఇదిగో ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ జాయింట్ అది హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా పెట్టుకొని ఇదిగో రౌండ్ దీనికి స్ట్రైట్ గా వచ్చేలాగా చూడు.
షోల్డర్ దగ్గర.
ఈ కాజా పట్టి యువతలకు వచ్చేసింది కదా, నీకు ఇక్కడ వరకే అవసరం కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ వరకు ఒక డాట్ ఒక మార్కింగ్ వేసుకొని ఇదిగో చూడు ఎలా ఉందో బ్లౌజ్, అలా మార్కింగ్ చేసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ షోల్డర్ ఆల్రెడీ గీసాం కాబట్టి సరిపోతుంది.
చేసాను. హ్మ్.
ఇక్కడ నుంచి ఇక్కడికి అయితే ఇది తీసేయకూడదు. తీసేయకుండా ఇక్కడ నుంచి మరి షేప్ పట్టి ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ అతకాలి, తర్వాత ప్లస్ ఇక్కడ డాట్ వేయాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి 1 ఇంచు తీసుకోవాలి ఎక్స్ట్రా. ఎక్స్ట్రా 1 ఇంచ్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే 1 ఇంచ్ వస్తుంది.
హ్మ్.
మీకు చూపిస్తాను కొలతతో. ఇదిగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 3.5 ఉంది కదా, అయితే దాదాపు 4.5 తీసుకుంటే దగ్గర దగ్గర 4, 4.25 తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్. 3.5 ఉంది. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ షేప్ పట్టి జాయింట్ చేయాలి, తర్వాత ఇక్కడ ఒక డాట్ వేయాలి.
హ్మ్.
దానికోసమని 4.5 ఇక్కడ లేపి ఒక్క మార్కింగ్ పెట్టుకోవాలి.
హ్మ్.
పెట్టుకున్నాం కదా, దీన్ని స్ట్రైట్ లైన్ కలుపుకోవాలి.
హ్మ్.
చూడండి మిత్రమా, ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత స్కేల్ తీసేసాను. తర్వాత ఇదిగో బ్లౌజ్ పీస్ ను కూడా, బ్లౌజ్ ను కూడా తీసేస్తున్నాను చూడండి మిత్రమా. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ కొలత. ఇదిగోండి ఇక్కడ షోల్డర్ ఉంది కదా అని, ఈ షోల్డర్ జాయింట్ అంటే మధ్యలోకి మడవాలి, ఈ సెంటర్ ఉండాలి. ఈ సెంటర్ నుంచి ఈ డాట్ వరకు ఎంత లూజ్ ఉందనేది మనకి అవసరం. ఒకవేళ ఇది తక్కువ అయిందనుకో అసలు ఇబ్బందిగా ఉంటుంది, ఒకవేళ ఎక్కువ అయిందనుకో అసలు స్టిఫ్గా అంటే మనకి పర్ఫెక్ట్ గా ఫిట్ అవ్వదు. దానికోసము దీన్ని తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ కొలత లేకపోతే మాత్రము బ్లౌజు పర్ఫెక్ట్ గా ఫిట్ అవ్వదు. ఇదిగో చూడు, ఇలా కొలసానుగా, బాగా సాగతీయొద్దు, మామూలుగా పెట్టేసి ఇదిగో ఇక్కడికి వచ్చింది కొలత. ఇదిగోండి నేను ఇది లేపి కొలత ఇక్కడ ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ సైడ్ చూడండి, ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది కదా. ఇక్కడ నుంచి షేప్ పట్టి వేసాం కదా, దాని కాడ ఆ షేప్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ ఉంటుంది కదా, దాన్ని కలుపుకోవాలి మనం. స్కేల్తో ఇలా కలిపేసుకున్నాం. ఇప్పుడు దీన్ని తీసేస్తున్నాను చూడు, మీకు అర్థమవుతుంది. ఇలా ఇది చూసావు కదా, చక్కగా వచ్చింది కదా drawing, ఎంత బాగా వచ్చింది కదా. ఇదిగో దీన్ని ఇటు నుంచి కలుపుకోవాలి. ఇదిగోండి మిత్రమా, మీకు అర్థమైందా? అయితే అసలు ఎంత బాగా వచ్చింది కదా, తనకు కూడా బాగా అర్థమైందంట. అయితే ఈ రెండింటికి సెంటర్ డాట్ పెట్టుకుందాం, ఒక డాట్ వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ అది ఆది బ్లౌజ్ ను బట్టి కూడా వేసుకోవచ్చు. ఇదిగో 3 ఇంచులకు ఉంది డాటు. అయితే 3 ఇంచులు కొలత పెట్టుకొని ఇది మధ్యలోది కాదు, దీని నుంచి మళ్ళీ ఒక 2 ఇంచులు కొలత పెట్టు. ఇది డాట్. ఇదేంటంటే ఎలా కుట్టాలి, ఇది ఇక్కడికి రావాలి, దీన్ని మడవడానికి అర్థమైందా? ఇలా మడిచి ఇలా మడిస్తే ఇక్కడికి రావాలి, అర్థమైంది కదా. దీని వెడల్పు 2 అంగుళాలు పెట్టుకున్నాము. ఇది మాత్రము ఒక హాఫ్ ఇంచు అటు ఇటు ఒక హాఫ్ ఇంచు కుడితే సరిపోతుంది. ఈ రెండింటిని ఫోల్డింగ్ చేస్తే ఇక్కడ ముడత ఇక్కడ కరెక్ట్ గా వచ్చేస్తుంది మనకి. ఇక్కడ ఒక డాట్ వేసుకోవాలి. ఇదంతా కలిపి దాదాపుగా ఇక్కడ రౌండ్ వచ్చేస్తుంది. ఇట్లా ఇవన్నీ కూడా ఇవి డాట్స్ వస్తాయి. ఇదిగోండి మిత్రమా, అర్థమైందా మీకు ఈ drawing? ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ పెట్టండి మిత్రమా. మీకు తప్పకుండా మీకు వచ్చే వరకు నేర్పించడమే నా ధ్యేయం. ఈ ఛానల్ యొక్క ఆలోచనే అది. ఎందుకంటే నేను బయటికి పనికి వెళ్ళలేను, ఈ టైలరింగ్ ద్వారానే నా కుటుంబం పోషింపబడింది. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఒక సపోర్ట్ గా తీసుకొని నేర్చుకోవాలనేదే నా ఆశ మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.